మీరు రోజు వాడే ప్రొడక్ట్స్ ద్వారానే వెస్టీజ్ లో మీరు సొంతంగా కారు కొంటారు, సొంత ఇల్లు మీకు నచ్చినట్టు కట్టుకుంటారు. నెలకి లక్ష రూపాయలు సంపాదించడం అంటే అబ్బో అది జరగని పని అని ఎవరైనా అంటారు. కానీ వెస్టీజ్ లో చాలా మంది నెలకి లక్ష రూపాయలు చాలా ఈజీగా సంపాదిస్తున్నారు. వెస్టీజ్ కంపెనీలో మీరు జాయిన్ అయ్యారు. మీరు వంద పీవీ కొంటే మీ బ్యాంకులో క్యాష్ బ్యాక్ ఎంత వస్తుంది? కన్సిస్టెన్సీ ఆఫర్ తీసుకోవడం వల్ల ఎన్ని లాభాలు? కొత్త వాళ్ళకి కన్సిస్టెన్సీ ఆఫర్ క్లియర్ గా అర్థమయ్యేలాగా చెప్పగలిగితే మీరు చాలా తొందరగా వెస్టీజ్ లో లక్ష రూపాయలు నెలకి ఈజీగా సంపాదిస్తారు. మీరు రోజు వాడే ప్రొడక్ట్స్ బయట షాప్ లో కొంటున్నారు. అతని దగ్గరికి వెళ్లి నాలుగు వేల రూపాయల ప్రొడక్ట్స్ మీరు కొన్నారు. మీరు కొనే ప్రతి ఒక్క ప్రొడక్ట్ ఎంఆర్పీకే కొనాలి. కిరాణా షాప్ లో ఒక్క రూపాయి కూడా తగ్గించరు. ఇన్ని సంవత్సరాలుగా అదే షాప్ లో కొంటూ ఉన్నారు. నాలుగు వేల రూపాయల ప్రొడక్ట్ కొన్నారు కదా, ఒక వంద రూపాయల ప్రొడక్ట్ ఫ్రీగా ఇవ్వమని అడగండి ఒకసారి
నా ఆస్తి కూడా రాసి చేస్తా.
అంటారు. ఎందుకంటే వాళ్ళకి పది రూపాయల పేస్ట్ మీద వాళ్ళకి మిగిలేది ఒక్క రూపాయి. ప్రొడక్ట్స్ కంపెనీస్ మొత్తం పబ్లిక్ కి తెలియడానికి టీవీ యాడ్స్ కి, హీరోలకి, హీరోయిన్లకి కోట్ల రూపాయలు వాళ్ళకి ఇచ్చేస్తారు. మన ఇండియా కంపెనీ వెస్టీజ్ కంపెనీలో ప్రొడక్ట్స్ కోసం మధ్య వ్యక్తులకి, హీరోలకి, హీరోయిన్లకి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టదు. వెస్టీజ్ కంపెనీలో ఐడి తీసుకున్న వ్యక్తికి వెస్టీజ్ కంపెనీలో ఏ ప్రొడక్ట్స్ తీసుకున్నా డిస్ట్రిబ్యూటర్ ప్రైస్ కే కంపెనీ ప్రొడక్ట్స్ ఇచ్చేస్తుంది. ప్రొడక్ట్స్ నచ్చాయి, బాగున్నాయి, వేరే వాళ్ళకి చెప్తాను అని మీరు అనుకుంటే మీరు అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నట్టు. కంపెనీ అడ్వర్టైజ్మెంట్ చేసి మీరు కస్టమర్ ని క్రియేట్ చేసుకుంటే అడ్వర్టైజ్మెంట్ కి మేము కోట్లు ఖర్చు పెడతాం, ఆ డబ్బులు మీకే ఇచ్చేస్తాము అంటుంది వెస్టీజ్ కంపెనీ. మీరు రోజు కొనే కిరాణా షాప్ లో నాలుగు వేలు పెట్టుకుంటే ఒక్క రూపాయి కూడా డిస్కౌంట్ ఉండదు కదా. వెస్టీజ్ కంపెనీలో మీకు కావాల్సిన ప్రొడక్ట్స్ కోసం వెళ్తే నాలుగు వేల రూపాయలకి పది పర్సెంట్ నుండి ఇరవై పర్సెంట్ వరకు డిస్కౌంట్ వస్తుంది. ఎంఆర్పి తగ్గిపోయింది కదా. మూడు వేల ఐదు వందలు పెట్టి మీకు కావాల్సిన ప్రొడక్ట్స్ తీసుకున్నారు, వంద పీవీ వచ్చింది. పది పర్సెంట్ ప్రొడక్ట్స్ మీకు కంపెనీ ఫ్రీగా ఇస్తుంది. మీరు కొన్న వంద పీవీకి క్యాష్ బ్యాక్ కూడా మీ బ్యాంకులో పడతాయి. మీరు ఫైవ్ పర్సెంట్ లో ఉంటే వంద పీవీకి మీ బ్యాంకులో తొంభై రూపాయలు పడతాయి. మీరు ఎయిట్ పర్సెంట్ లో ఉంటే వంద పీవీకి మీ బ్యాంకులో నూట నలభై నాలుగు రూపాయలు పడతాయి. మీరు టెన్ పర్సెంట్ లో ఉంటే వంద పీవీకి నూట ఎనభై రూపాయలు మీ బ్యాంకులో పడతాయి. మీరు లెవెన్ పర్సెంట్ లోకి వెళ్తే వంద పీవీకి నూట తొంభై ఎనిమిది రూపాయలు మీ బ్యాంకులో పడతాయి. నాలుగు నెలలు మీరు కంటిన్యూగా వంద పీవీ కొంటూనే ఉన్నారు. ఐదో నెలకి మీకు రెండు వేల ఐదు వందల ప్రొడక్ట్స్ మీకు కంపెనీ ఫ్రీగా ఇచ్చేస్తుంది. బయట షాప్ లో మీరు నాలుగు వేలు పెట్టి కొన్న ప్రొడక్ట్స్ వెస్టీజ్ కంపెనీలో నెలకి రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే పడుతున్నాయి. మీరు ఆలోచించండి, మీరు రోజు కొనే ప్రొడక్ట్స్ ద్వారా మధ్య వ్యక్తులు, సెలబ్రిటీస్ కోటీశ్వర్లు అయిపోతున్నారు. రోజు వాడే ప్రొడక్ట్స్ ద్వారా మీరు యాడ్స్ చేసి నెలకి లక్షల్లో కోట్లలో ఇన్కమ్ తీసుకోవచ్చు. మీరు కూడా వెస్టీజ్ కంపెనీలో జాయిన్ అయ్యి బిజినెస్ చేసి లక్షలు కోట్లు సంపాదించుకోవాలి అనుకుంటే నాకు ఫోన్ చేయండి. నేను మీకు ఐడి ఇస్తాను, ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తాను. వెస్టీజ్ కంపెనీ మన ఇండియా కంపెనీ, లీగల్ సర్టిఫికెట్స్ అన్ని ఉన్నాయి. మనం హ్యాపీగా బిజినెస్ చేసుకోవచ్చు. ఎనిమిది దేశాలు మన ఇండియా కంపెనీ ప్రొడక్ట్స్ వాడుకుంటూ వాళ్ళు కూడా బిజినెస్ చేస్తున్నారు అంటే వెస్టీజ్ కంపెనీ ప్రొడక్ట్స్ ఎంత క్వాలిటీగా తయారు చేస్తుందో మీకు అర్థమైపోతుంది. వెస్టీజ్ కంపెనీలో సిద్ధార్థ్ సింగ్ నెలకి కోటి రూపాయలు తీసుకుంటున్నారు అంటే మన ఇండియాలో వెస్టీజ్ కంపెనీ ప్రొడక్ట్స్ ఎంత మంది వాడుతున్నారో మీరే ఆలోచించండి. మన ఇండియాలో సాధారణ వ్యక్తి లక్షలు కోట్లు సంపాదించుకుని లగ్జరీ లైఫ్ అనుభవించాలని ఇంత మంచి అవకాశం క్రియేట్ చేసిన గౌతమ్ బాలి సార్ కి నిజంగా హ్యాండ్స్ అప్. మన ఇండియన్ అయినందుకు చాలా గర్వపడాల్సిన విషయం. జై హింద్.